Simha Rasi వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. 16 నవంబర్ 2025 ఆదివారం నుంచి 22 నవంబర్ 2025 శనివారం వరకు Simha Rasi వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు చూసుకున్నట్లయితే జన్మరాశిలో కేతువు, ద్వితీయంలో చంద్రుడు, తృతీయంలో రవిశుక్రులు సంచారం, అర్ధాష్టమ బుధకుజులు, సప్తమ రాహు, అష్టమ శనైశ్వరుడు, ద్వాదశంలో బృహస్పతి యొక్క సంచారం. Simha Rasi వారికి వారం ప్రారంభంలో సానుకూలమైనటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. గతంలో ఉన్న పరిస్థితులకు మెరుగుపడేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యం పెరుగుతుంది. కుటుంబ విషయాల్లో అనిశ్చిత వాతావరణం తొలగిపోయేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. అయితే అర్ధాష్టమ కుజుని సంచారం వల్ల ఇచ్చిన డబ్బు, ధనాన్ని తిరిగి పొందే ప్రయత్నంలో కొంత ఆలస్యం, ఒత్తిడి భారం అనేది కొంత మానసికంగా ఇబ్బంది కలిగజేసే అవకాశం ఉంది. ఎందుకంటే అష్టమ శనైశ్వరుని ప్రభావం వల్ల అనవసరంగా ఇచ్చిన హామీలు కానీ తొందరపడి చేసే ప్రయత్నంలో వచ్చే నష్టాల నుంచి బయటపడేటువంటి ప్రయత్నంలో కొంత గట్టి ప్రయత్నం అనేది మానసికమైనటువంటి విచారం, ఒత్తిడి భారం నుంచి ఉపశమనాన్ని పొందే ప్రయత్నంలో విజయం సాధించుకుంటారు Simha Rasi వారు. కాబట్టి ఎంతటి సమస్యనైనా దైవిక బలంతో సాధించుకోవచ్చు. ద్వాదశ బృహస్పతి యొక్క సంచారం వల్ల Simha Rasi వారు మధ్యవర్తుల మాటలు నమ్మకండి. నిజమైనటువంటి మీ ప్రయత్నంలో చక్కటి ఫలాలు కలుగుతాయి. అష్టమ శనేశ్వరుడు ప్రభావం ఉన్నప్పటికీ ఇన్వెస్ట్మెంట్స్, పెట్టుబడులు, మధ్యవర్తుల మోసాలకు గురి కాకుండా జాగ్రత్తలు పాటించండి. అనవసర అపవాద అవమానాలు పొందకండి. ఎంత అవసరమో అంతవరకే చర్చ చేయండి. మిగతా విషయాల్లో ఆత్మస్థైర్యాన్ని, దైవిక బలాన్ని నమ్ముకోండి. సంబంధం లేని వ్యవహారాల పట్ల చర్చలు చేయకండి. అపవాద అవమానాలకి తావివ్వకండి. జన్మకేతు తృతీయ రవిశుక్రుల సంచారం వల్ల దైవికంగా మీరు చేసే ప్రతి ఆలోచన సానుకూలమైన పరిస్థితులనే కలుగజేస్తుంది. అష్టమంలో ఉండే శనైశ్వరుని ప్రభావం వల్ల దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా కాస్త ఒత్తిడి భారం ఉంటుంది. అకాల భోజనం, ఇండైజెషన్ ప్రాబ్లమ్స్, గ్యాస్ట్రిక్ ఎసిడిటీ, జీర్ణకోశ సంబంధితమైన సమస్యలు, మానసిక అనిశ్చిత, అపవాద అవమానాలు, నిద్రలేమి, ఒత్తిడి భారం నుంచి Simha Rasi వారికి దైవికంగా మీరు వీటిని అధిగమించి ఒక ప్రణాళికాబద్ధంగా దైవికంగా మానసిక ప్రశాంతం ముందుకెళ్ళినట్లయితే సమస్యలు అధిగమించి విజయాలు సాధించుకుంటారు. ఈ వారంలో నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబ విషయాల్లో శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. ఖర్చు స్థానం పెరుగుతూ ఉంది. రుణబాధ నుంచి ఉపశమనం పొందుతారు.
వృత్తి వ్యాపారాల వారికి పెట్టుబడుల విషయాల్లో కొంత సమయాన్ని తీసుకోండి. నూతన వ్యాపారస్తులు సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక సింహరాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాలు చూసుకున్నట్లయితే మంగళవారం రోజు తప్పనిసరిగా సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని చదువుకోండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దర్శనాన్ని చేయండి. ప్రతిరోజు సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోండి. చక్కగా మంగళవారం రోజు, శనివారం రోజు తప్పకుండా ఈ రాశివారు నవగ్రహ ప్రదక్షిణాన్ని, శనైశ్వరుని యొక్క తైలాభిషేకాన్ని చేసుకోవటం సింహరాశి వారికి అన్నింటా విజయాలు సమకూర్చేటువంటి వారంగా ఈ వార ఫలితాలు మనం చెప్పుకోవచ్చు.